నమస్తే, welcome to hit TV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణ గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి అనేక విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురు.
నమస్కారం అమ్మా చాందిని.
బాగున్నారా గురుగారు?
బాగున్నానమ్మా.
గురుగారు, 2026 న్యూ ఇయర్ వస్తుంది. మరి ఈ ఇయర్ లో ఎవరెవరికి ఎలా ఉండబోతుంది అంటారు? ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
ముందుగా మనం ఈ 2026కి మన ప్రేక్షకులకి, మన ఫాలోవర్స్కి అందరికీ కూడా మనము నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్దాం. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా మనకి శని వక్రించి మీన రాశిలో ఉంటాడు. ఫిబ్రవరి 13వ తేదీ 2026లో మేషరాశిలోకి వస్తాడు.
ఓకే.
మళ్ళీ ఆ తర్వాత జూలైలో మళ్ళీ వెనక్కి మీన రాశిలోకి వెళ్ళడం, మళ్ళీ అక్టోబర్లో రావడం, ఇలా ఉంటుందన్నమాట శని ట్రాన్సిట్. ఇక గురుడు వచ్చేసరికి మిథున రాశి నుంచి 2 జూన్ 2026 సంవత్సరం తర్వాత కర్కాటక రాశిలోకి వస్తాడు.
ఓకే.
నవంబర్ 25వ తేదీ తర్వాత రాహువు కుంభరాశిలో ఉన్నటువంటి రాహు మకరంలోకి, సింహరాశిలో ఉన్నటువంటి రాహువు కర్కాటక రాశిలోకి జరుగుతాయి. ప్రధాన గ్రహాలు ఇవి.
ఓకే.
అలాగే ఇతర ప్లానెట్స్ని మనం ఆధారంగా చేసుకొని మనం చూసినప్పుడు మేషరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శని వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మేషరాశి వాడికి బాగుందని మనం చెప్పాలి.
ఓకే.
అలాగే వృషభ రాశి వారికి ఫిబ్రవరి తర్వాత ఏలినాటి శని తగులుతుంది. కానీ ఫిబ్రవరి వారికి కూడా ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ కూడా వీళ్ళ రాశి కూడా బాగుంది అని చెప్పాలి. అలాగే మిథున రాశిని మనం తీసుకున్నప్పుడు ఈ మిథున రాశి వారికి ఇప్పుడు ప్రస్తుతం బాగుండలేదు. జూన్ 2, 2026 సంవత్సరం వరకు. ఆ దాటిన తర్వాత గురు బలము అనేటటువంటిది బాగా పెరుగుతుంది కాబట్టి అప్పటి నుంచి బాగుంటుంది, మీడియంగా ఉంది అని చెప్పాలి.
Okay. Okay.
కర్కాటక రాశికి అష్టమ రాహు ఉన్నాడు. ఆ తర్వాత ఆయన సప్తమంలోకి నవంబర్ 25 దాటిన తర్వాత వస్తాడు కాబట్టి కర్కాటక రాశి వారి గురువు జన్మంలో ఉన్నాడు కాబట్టి పెద్దగా బాగాలేదు అని చెప్పాలి.
ఓకే.
అలాగే సింహరాశి దగ్గరికి వచ్చేసరికి సప్తమంలో ఉన్నటువంటి రాహువు షష్ఠ స్థితిగతులు అవుతాడు నవంబర్ 25 దాటిన తర్వాత. అండ్ అష్టమ స్థానంలో ఉన్నటువంటి రవి మళ్ళీ ఈ యొక్క శని భాగ్యంలోకి ఫిబ్రవరి 11, 13 తర్వాత వస్తాడు కాబట్టి 2026 సంవత్సరంలో సింహరాశి బాగుందని చెప్పాలి.
Okay.
ఇక కన్యా రాశి వారికి ఎక్స్ట్రాడినరీగా ఉంది. తులారాశి వారి దగ్గరికి వచ్చేసరికి గురువు భాగ్యాన్ని నుంచి కేంద్ర స్థానంలోకి వచ్చి రాజ్యస్థానంలోకి వచ్చినటువంటి ఈ యొక్క గురుడు మంచి ఫలితాలను ఇస్తాడు.
Okay.
ఇక వృశ్చిక రాశి వారి దగ్గరికి వచ్చేసరికి అర్ధాష్టమ రాహు బాగుపడతాడు నవంబర్ 25, 2026 సంవత్సరం తర్వాత. శని మాత్రం అలాగే ఉంటాడు కాబట్టి బాగాలేదని చెప్పాలి. అష్టమ గురుడు ఉంటాడు.
Okay.
2 జూన్ 2026 సంవత్సరం తర్వాత భాగ్యంలోకి వస్తాడు.
Okay.
ఇకపోతే మనకి ఈ యొక్క ధనుస్సు రాశి ఇప్పుడు ప్రజెంట్ బాగాలేదు. సప్తమ స్థితిగతుడైనటువంటి గురుగ్రహం ఇంకా బలం పొందాలి, యావరేజ్గా ఉంది అని మనం చెప్పాలి. మకర రాశి దగ్గరకు వచ్చేసరికి బాగుంది. భర్తలకు కావాల్సినటువంటి ట్రాన్స్ఫర్లు, వీళ్ళకి కావాల్సిన ట్రాన్స్ఫర్లు, కోరుకున్న చోటకు ఉద్యోగాలు ఇవి బాగున్నాయి.
కుంభరాశి ఏలినాటి శని జరుగుతుంది. జూన్ 2, 2025 సంవత్సరం దాకా బాగుంటుంది. ఆ తర్వాత నుంచి షష్ఠ స్థితిగతుడు అవుతున్నాడు కాబట్టి మీకు గురుగ్రహం ఈ యొక్క కుంభరాశికి మీడియంగా ఉంది అని చెప్పాలి.
ఓకే.
మీనరాశికి బాగుంటుంది. ఏలినాటి శని జరుగుతున్నా సరే 2 జూన్ 2026 సంవత్సరం నుంచి బ్రహ్మాండంగా ఉంది. పంచమ స్థితిగతుడు అవుతున్నాడని చెప్పాలి.
గురుగారు, ఈ 2026వ సంవత్సరంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు?
ఓం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రఘుప్రియాయ నమః. ఓం శ్రీ కన్నయ్య.
<chuckles>
ఇప్పుడు మనకి ఈ యొక్క మకర రాశిలో మనకి ఏం జరుగుతుందంటే అమ్మ, షష్ఠ స్థితిగతుడైనటువంటి గురుగ్రహము 2 జూన్ 2026 సంవత్సరం వరకు శత్రువులను పారగొట్టేస్తాడు.
ఓకే.
మకర రాశి దగ్గర నుంచి శత్రువులు అందరూ పారిపోతారు. భార్య కూడా పారిపోయింది. భార్య ప్రథమ శత్రువు కాబట్టి మకర రాశి వాళ్ళు కొంతమందికి భార్యల మీద భర్తల మీద కేసులు ఒకళ్ళ మీద ఒకళ్ళు పెట్టేసుకున్నారు.
<chuckles> ఓకే. అంత మాట అన్నారేంటి గురువు గారు, భార్యని శత్రువు అనేసారు.
భర్తకి ఫస్ట్, భార్యకి ప్రథమ శత్రువు ఎవడంటే భర్త, భర్తకి ప్రథమ శత్రువు ఎవడరా అంటే భార్య.
<chuckles>
ఎందుకంటే రోజు కొట్టుకు చేస్తారు, మళ్ళీ కలిసిపోతూ ఉంటారు.
<chuckles> ఓకే.
శాస్త్రం చెప్పేది, నేను చెప్పేది కాదు. అందువలన సప్తమ స్థానము శత్రుస్థానం అనమాట.
ఓకే.
ఎదురుగుండగా క్లోజ్గా ఉండి ఒకళ్ళనొకళ్ళు దెప్పుకుంటారు కదా, నువ్వు అప్పుడు నాకు చీరస్తానన్నా ఇవ్వలేదు, ఇప్పుడు నాకు ఇది ఇస్తానన్నా, ఇట్లా మీ అమ్మ ఎలా చేసిందని, అందుకనే చెప్తారు. అంతేగాని చెడ్డ ఉద్దేశంతో కాదు.
ఓకే.
అయితే వీళ్ళిద్దరు కొట్టుకు చేస్తున్నారు ఇప్పుడు మకర రాశిలో కొంతమంది. పోలీసులు చెప్తున్నారు కలవండరా నాయన అని, జడ్జీలు చెప్తున్నారు, పెద్ద మనుషులు చెప్తున్నారు. ఎక్కడా వింటే కదా వీళ్ళు అసలు వింటలేదు. అలాగే పెళ్ళిళ్ళు మకర రాశి వాళ్ళకి ధూమ్ ధామ్ అని అయిపోతే విడాకులు రావడం ఆలస్యం, టఫీమని చేసేసుకోవడానికి ఇద్దరు రెడీగా ఉన్నారు.
<chuckles> అంటే రెండో పెళ్లి, మూడో పెళ్ళా?
అంతే మరి. అవే పెళ్ళిళ్ళు అంటే ఇదివరకు ఒకటనే అర్థం అప్పట్లో, ఇప్పుడు మారిపోయింది.
అవును.
పాపం సెకండ్ వాళ్ళు ఉంటారు, థర్డ్ వాళ్ళు ఉంటారు, అలా ఏదో చేసేసుకుంటారు మొత్తం మీద. అలాగే సంతానం కూడా 2 జూన్ 2026 సంవత్సరం తర్వాత వీళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ఇకపోతే మనకి మంత్రశాస్త్రం మీద ఇంట్రెస్ట్ పెరిగిపోద్ది. వీళ్ళంతా చిన్న సైజు మంత్రగాళ్ళు అయిపోతారు వీళ్ళంతా.
<chuckles>
అమావాస్యలుతో తర్వాత ఈ యొక్క చంద్రగ్రహణాలు ఇవి వచ్చినప్పుడు చూడు నువ్వు ఏదైనా దేవాలయాల్లో, శ్రీశైలం వెళ్ళాను నేను గుళ్ళో, కాలభైరవుడు గుడి ముందు కూర్చొని జపాలు ఒకడొకడు మంత్రంలాగా ఆడోళ్ళు అన్నీ తెచ్చేసుకుంటున్నారు, ప్లేట్లో కూర్చుంటున్నారు, ఆ చెంబుల్లో నీళ్లు అవన్నీ చేసేసి మంత్రగత్తెలు. అసలు మారిపోయింది సమాజం అంతా కూడా. అంటే మకర రాశి వాళ్ళు మంత్రశాస్త్రం మీద ఎక్కువ ఆసక్తి పెరిగిపోయింది వాళ్ళకి.
ఓకే.
అండ్ ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి వీళ్ళకి, ప్రమోషన్స్ అనేటటువంటి వీళ్ళకి వస్తాయి. అలాగే వీళ్ళ భర్తల తరపు ప్రమోషన్స్ లేకపోతే ట్రాన్స్ఫర్స్, వేరే వేరే చోట ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా వచ్చేయడం జరుగుతుంది. అండ్ సినిమా యాక్టర్స్ కూడా చాలా పరిస్థితి బాగుంటుంది. సినిమా యాక్టర్లు డబ్బు బాగా వెనకేస్తారు. టీవీ సీరియల్స్, కెమెరామెన్ల దగ్గర నుంచి technician staff and production wing వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా సరిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. అండ్ ఈ మకర రాశి వాళ్ళకు వీళ్ళకి ఎలా ఉంటుందంటే వ్యాపారాలు చేయాలని ఉంటుంది. గుడ్ అడ్మినిస్ట్రేటర్స్ వీళ్ళు మకర రాశి వాళ్ళు. అందుకని వీళ్ళు వ్యాపారాల్లో డిపార్ట్మెంటల్ స్టోర్స్, కిరాణా వ్యాపారాలు, హోటల్ వ్యాపారాలు, పబ్స్, రెస్టారెంట్స్, లిక్విడ్స్ వ్యాపారాలు, ద్రవ పదార్థాలు, నీటి వ్యాపారాలు, వీటిల్లో సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వీళ్ళకి lucky number 8, lucky colour black colour. And ఈ సంవత్సరంలో 2026 సంవత్సరంలో వీళ్ళందరూ కూడా వాహనం కొనేస్తారు. ఎంతమంది కార్లు వాహనాలు కొనారో మన కామెంట్ రూపంలో వీళ్ళు చెప్పాలి. ఎవరైతే కొనలేదో అప్పుడు మనం వాళ్ళకి దానికి తగిన రెమెడీ చెప్దాం, ఎందుకు కొనలేదని ఫ్రీగా చెప్దాం. కాబట్టి ముందు కామెంట్ పెట్టాలిగా, అంతేగాని కొన్నారా లేదంటే డబ్బులు దాచుకోవాలి, ప్లాన్డ్గా ఉండాలి. మకర రాశి వాళ్ళకి వాహన యోగం వచ్చేస్తుంది. ఆల్రెడీ ఇల్లు కొని పడేశారు లాస్ట్ జన్మలో. వీళ్ళకి ఒకటే బాధ ఏంటంటే పెళ్ళం బాధ ఒకటే.
లాస్ట్ జన్మలో <laughs>
లాస్ట్ సంవత్సరంలో 2025 లాస్ట్ జన్మలో ఆల్రెడీ మకర రాశి వాళ్ళంతా ఎవరు అనుకుంటున్నాం, రాజకుమారులు వీళ్ళు, రాజకుమార్తెలు. అందుకే డిసిప్లిన్, డిసిప్లిన్కి మారుపేరు మకర రాశి. మొండితనం కొంతమందికి ఉంటుంది, అందరికీ ఎందుకు ఉంటుందమ్మా. అలా మొండితనం కూడా చాలా అధికంగా మకరం పట్టు అంటే ఏదైనా పట్టుకుంటే పట్టేసుకుంటుంది. అండ్ వీళ్ళంతా కూడా స్లిమ్గా ఉంటారు, నీలాగా సన్నంగా, జీరో సైజ్ బాడీని కలిగి ఉంటారనమాట. అండ్ ఈ రాశి వారికి అందరికీ కూడా పిల్లల మీద వ్యామోహం అనేటటువంటిది చాలా అధికంగా ఉంటుంది. అది తగ్గించుకోవాలన్నమాట. అసలే అలాగే ఏకాంతంగా ఉంటారు ఎక్కువ ప్లేసుల్లో, కొంచెం డిప్రెషన్కి వీళ్ళు గురవడానికి అవకాశాలు ఉంటాయి ఈ 2026 సంవత్సరం నవంబర్ 25 తర్వాత. కారణం ఏంటంటే ఈ గురువు కేతువు ఇద్దరు కలుస్తారు. దీనివల్ల భర్త సాధిస్తూ ఉంటాడు, కొంచెం బురదనేస్తూ ఉంటాడు అనమాట. కాబట్టి దానివల్ల వీళ్ళ పాపం అప్పుడప్పుడు డిప్రెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా కొన్ని పరిహారాలు చేసుకుంటే బాగుంటుందమ్మా రాశి వారు.
ఎలాంటి పరిహారాలు చేస్తే బాగుంటుంది అంటారు?
మనకు ప్రస్తుతం అష్టమ కేతు ఉన్నాడు. నవంబర్ 25 వరకు చచ్చిపోతే బాగుంటారా బాబు అన్నట్టు ఉంటుంది వీళ్ళ పరిస్థితి.
<laughs>
ఇప్పుడు ABCD ఎలకల బాధ, ఇంటికి వెళితే పెళ్ళం బాధ, పెళ్ళం అంతా ఉంటుంది. బయటకు వెళ్తే అప్పుల బాధ, అప్పుల వాళ్ళు పట్టుకుంటారు.
ఏం చేయాలో తెలియక అలాగా పరిస్థితిలో ఉన్నారు మకర రాశి వాళ్ళు. అందుకని వీళ్ళు ఏం చేయాలంటే కేతు జపం చేసుకోవాలి, కేతు స్తోత్రాలు చదవాలా. అలాగే కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం 7 గంటలకు కనుక దానం చేసుకుంటే అలాగే చాలా బాగుంటుంది. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క సాధన మంత్రజపం చేసుకున్నా కూడా సరిపోతుంది. అంటే రావి చెట్టు మన మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకుని గురు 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 దత్తాత్రేయ చరిత్ర చదువుకుంటే సరిపోతుందమ్మా.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.